శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నారాయణ హే వాసుదేవ. ఆ గోదాదేవి సహాయంతో తిరుప్పావైలో మనం మొదటి 5 పాసురాలు తాలూకా అర్థము ఈ రోజుతో పూర్తి చేసుకున్నామండి. మహాంతరమైన ధనుర్మాసంలో మనము రోజు తిరుప్పావై పాసురాలు చదువుకోవాలండి. ఒకవేళ చదవడం రాకపోయినా యూట్యూబ్లో పెట్టుకుని వినండి. ఇంకా అద్భుతమైనది ఏంటంటే, ఏదైనా ఒక పని చేసే ముందు ఈ పని ఎందుకు చేస్తున్నాము అని తెలుసుకుని ముందుకు వెళ్ళడం చాలా చాలా మంచిది అండి. అందుకని ప్రతి ఒక్కళ్ళకి కూడా సాధారణ భాషలో అర్థం అవ్వాలి అని మా సంకల్పము. 30 శ్లోకాలు తాలూకా తిరుప్పావై అర్థాలు మీ అందరికీ కూడా సాధారణ భాషలో చిన్న పిల్లలు విన్నా వాళ్ళకి చక్కగా ఒక చందమామ కథలా అర్థం అవ్వాలి, దేవుడికి అందరూ దగ్గర అవ్వాలి అన్నది ఆ కృష్ణనామ స్మరణ అండి. ఎలాంటి పూజలు చేయకపోయినా చక్కగా ఈ తిరుప్పావై అర్థాలు విని ఆ స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలండి. మొదటి 5 పాసురములు చక్కగా పూర్తి చేశాము. ఈ 5 పాసురాల్లో కూడా ఆండాళ్ళమ్మ వాళ్ళ చెలికెత్తెలందరినీ కూడా ఒక రంగనాథస్వామి ఆలయం వద్దకు పిలిచి అసలు ఈ నోము తాలూకా విశిష్టత, ఏ నియమాలు పాటించాలి, ఏవి చేయకూడదు, అలాగే ఎంత భక్తి శ్రద్ధలతో ఈ నోమును చేసుకుందాము అంటే అమ్మ సంకల్పము అందరూ కలిసి కట్టుగా, ఆవిడొక్కళ్ళే ఏదో ఇంట్లో కూర్చుని కృష్ణ ఆరాధన కాకుండా 10 మందికి కృష్ణుడి తాలూకా విశిష్టతని తెలుపుతూ రోజుకి ఒక పాట అంటే దాన్నే పాసురము. 30 రోజులు 30 పాటలు ఆ బంగారు తల్లి ఆ కృష్ణయ్యకి సమర్పించుకుంటారు. మొదటి 5 పాసురాలు చక్కగా అయ్యాయి. రేపటి నుంచి 6వ పాసురం మొదలవుతుంది. 6వ పాసురం నుంచి 10వ పాసురంలో అమ్మవారు ఏం చేస్తారు? కొంతమంది చెలికెత్తలు నోములో పాల్గొంటాము అని ముందు రోజు చెప్పిన వాళ్ళు తర్వాత రారండి. అందుకని వాళ్ళలో ఆసక్తి పెంచడానికి అమ్మ వేరే వేరే రకాలుగా వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళని ఎలా ఈ నోములో పాల్గొనేటట్టు చేస్తారో రేపటి నుంచి మనం తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా ఒక్కొక్క అర్థం పెడతాము. తప్పకుండా అన్నీ చూడండి. అన్ని అర్థాలు మీరు వింటేనే మీకు మరుసటి రోజు వచ్చే తిరుప్పావై పాసురం చాలా చక్కగా క్లియర్గా అర్థమవుతుంది. చక్కగా ఈ పాసురాలు కూడా ఎలా ఉంటాయంటే మంచి కథలండి. వినాలి అంటే కూడా మనకు అదృష్టం ఉండాలి. ఆ కృష్ణయ్య దయతోనే కృపతోనే ఇవన్నీ చేయగలుగుతున్నాము. తప్పకుండా కృష్ణయ్య పాసురాలు ఈ అతి పవిత్రమైన ధనుర్మాసంలో వింటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.